కార్మిక సమస్యల పరిష్కారం పట్ల గుర్తింపు సంఘం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని INTUC RG1 area ఉపాధ్యక్షులు కచ్చకాయల సదానందం ఆరోపించారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గుర్తింపు సంఘమైన ఏఐటీసీ వైఖరిని ఎండగట్టారు. కార్మిక సమస్యల పరిష్కారానికి యాజమాన్యంతో జరిగే సమావేశాలను సద్వినియోగపరచుకోవడంలో గుర్తింపు సంఘం విఫలమవుతుందని విమర్శించారు. బాధ్యత గల యూనియన్గా ఐఎన్టీయూసీ కార్మిక సమస్యల పరిష్కారం ప్రయోజనాల కోసం కృషి చేస్తూ వస్తుందని వివరించారు.
సింగరేణి ఈ నెల 11వ తారీఖు నాడు సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ జరగడం జరిగింది. మరి దాంట్లో ఐఎన్టీయూసీ కార్మికుల పక్షాన మరి సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు మాట్లాడడం జరిగింది. ఇలా గెలిచిన సంఘము అడగా నామమాత్రమే ఉంటూ మాటలేక పోయింది. ఏదైనా కూడా ఇలా మా సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారే అన్ని విషయాల్లో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే, మరి ఇప్పుడు కొందరైతే అట్టిగానే చెప్తున్నారు మాటలు, అక్కడ మాట్లాడేది వేరు, చేసేది వేరు, ఇక్కడ వచ్చి పేపర్ల స్టేట్మెంట్లో ఇచ్చుకునేది వేరు. ఇప్పుడు సొంతింటి పథకం కానీ, IT మీద కానీ, మారు పేర్ల మీద కానీ, మెడికల్ దాని మీద కానీ మొన్న కంపెనీ సింగరేణి సిఎండి గారు, డైరెక్టర్ గారు, డైరెక్టర్లు, జిఎంలు అందరూ సానుకూలంగా స్పందించి మరి పెడదామని చెప్పి మాట్లాడడం జరిగింది. అది సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు మాట్లాడితేనే కానీ కాలేదని చెప్పడం జరుగుతుంది. ఏ విషయానికైనా కూడా ఇవాళ వాళ్ళు గెలిచినామని చెప్తారు. ఏ విషయానికి వస్తే ఏదైనా మస్టర్ల కానీ లేకపోతే ఏదైనా డ్యాన్స్ల మీద కానీ మేము గెలిచినామో మేము ఉండాలి కదా అని మాట్లాడుతారు. కానీ కార్మికుల పక్షానికి వచ్చే వరకు కార్మికుల కోసం మాట్లాడడం జరగదు అక్కడ. మరి ఎందుకు అంత కార్మికులు అంటే నిర్లక్ష్యం అని నేను అడుగుతున్నా. కార్మికులు గెలిచిళ్ళు, గెలిపించిళ్ళు, మిమ్మల్ని మాట్లాడాలి కదా. సెప్టెంబర్ నెలలో కూడా సెషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. పెడితే మాట్లాడకుండానే రిజెక్ట్ చేసి బైకాట్ చేసి రావడం జరిగింది. ఏదైనా కూడా మనం కూర్చొని మాట్లాడితే కానీ పని కాదు. వాళ్ళు ఏమన్నారు, మనం ఏమన్నారు, మీకు పెట్టినప్పుడు కూర్చోవాలి, కూర్చొని మాట్లాడాలి. మాట్లాడితే దానికి వాళ్ళు ఒకటి అంటారు, మనం ఒకటి అంటాం, దీనికి ఇట్లా కాదు ఇట్లా అని డిస్కస్ అవుతుంది. అట్లా కూర్చోకుండా నువ్వు బైకాట్ చేసేస్తే ఏమవుతుంది? నువ్వు కూర్చోలే కదా. మళ్ళీ మనం కూర్చున్నారు, కూర్చున్నంత కూర్చున్నారు. మేము వాళ్ళు 9 మంది కూర్చున్నారు, మా వాళ్ళు 6 కూర్చున్నారు. మరి అలా ఏం మాట్లాడి మరి వాళ్ళు ఏం చెప్పిల్లు ఇప్పటివరకు?
కనుక ఏదైనా కూడా ఐఎన్టీయూసీ కార్మికుల పక్షాన ఉంటుంది. ఖచ్చితంగా మా అధ్యక్షుడు, ఆల్ ఇండియా అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి గారు గట్టిగా ఉన్నారు. అలాగే మా సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు కూడా ప్రతి విషయంలో, కార్మికుల విషయంలో ఎప్పటికప్పుడు మాట్లాడి ఎప్పటికప్పుడు సాల్వ్ చేస్తున్నారని ఇక సభముఖంగా తెలియజేస్తున్నాం.
మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు శ్రీనివాస్, తాటి రాజయ్య, గడ్డం వెంకటేశ్వర్లు, సిరిపుర నర్సయ్య, తిరుపతి గౌడ్, వెంకటేష్, సత్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.